దేవుని నామమునకు స్తోత్రములు. ఈరోజు దేవుని వాక్యము యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనము. నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. దేవునికి స్తోత్రము. ఆయన సన్నిధిలో మనము ఎల్లప్పుడూ ఉండిన ఎడల ఆయన మాటలు అనగా దేవుని వాక్యము ధ్యానము మనలో ఉండిన ఎడల మనము అడిగిన మనవులను ఆయన తప్పక అనుగ్రహిస్తాడు, మనకు సహాయము చేస్తాడు, మన అవసరతలు అన్నీ తీరుస్తాడు. యోహాను సువార్త పదిహేను అధ్యాయము ఐదో వచనం కనుక మనము చూసినట్టయితే, ద్రాక్షవల్లిలో తీగలు ఏ విధంగా కలిసి ఉంటాయో, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నాయందు నిలిచియుండునో నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ద్రాక్షవల్లిలో తీగలు ఏ విధంగా కలిసి ఉంటాయో లేదా అంటి పెట్టుకొని ఉంటాయో అదేవిధంగా దేవునితో సహవాసము, సంబంధము ఆయన సన్నిధిలో నిత్యము ఉన్నప్పుడు ద్రాక్షవల్లిలో ఉన్న తీగలు ఏ విధంగా ఫలిస్తాయో అదేవిధంగా దేవుని కృప వలన ఆయన దయా కనికరము పొంది మనము బహుగా ఫలిస్తాము. ఆయనకు వేరుగా ఉండి మనము దీవించబడలేము, ఆశీర్వదించబడలేము. ద్రాక్షవల్లి నుండి వేరైనటువంటి తీగలు ఎండిపోయినటువంటి మాదిరిగా, వారిపోయినటువంటి మాదిరిగా, పనికిరానటువంటి మాదిరిగా దేవునికి వేరైనటువంటి మనము, దూరముగా ఉన్నటువంటి మనము కూడా ఆశీర్వాదాలు పొందలేము. ఆయనతో సంబంధము కలిగి ఉన్నప్పుడు, సహవాసము కలిగి ఉన్నప్పుడు, నిత్యము దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మాత్రమే మనము బహుగా ఫలిస్తామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. అందుకనే ఆయన సన్నిధిలో అనునిత్యము మనము ఉండిన యెడల నీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును అని దేవుని యొక్క వాక్యము యోహాను సువార్త పదిహేను ఏడులో మనకు సెలవిస్తా ఉన్నది. దేవుడు ఈ కొద్ది వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక, మన హృదయములో ఫలింపచేయునుగాక. దేవునికి స్తోత్రములు. ఆమేన్. హల్లెలూయా.